Welcome to SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ టెట్ ఎగ్జామ్స్ డేట్లు ప్రకటించడం జరిగింది. ఏపీ టెట్ యొక్క బిట్స్ గురించి ఈరోజు తెలుసుకుందాం. సైకాలజీ మోడల్ టెస్ట్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆన్సర్ తెలిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్యూచర్ లెర్న్ అనేది option one crackers, option two Rubik's, option three multimedia software, option four marks అందజేసే సంస్థ. ఫ్యూచర్ లెర్న్ అనేది మార్క్ను అందజేసే సంస్థ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది మహోన్నత వ్యక్తి పేరున ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు జరుగుతుంది. Option one Duvvuru Subbamma, option two Sarvepalli Radhakrishna, option three Abdul Kalam, option four Dokka Seethamma. Andhra Pradesh పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం ఎవరి పేరుతో అమలు జరుగుతుందంటే ఆప్షన్ ఫోర్ డొక్కా సీతమ్మ. అభినయం, నృత్యం చేయడం అనేది క్రింది నైపుణ్యాలకు చెందినది. ఆప్షన్ వన్ భాషా నైపుణ్యాలు, ఆప్షన్ టూ ప్రక్రియ నైపుణ్యాలు, ఆప్షన్ త్రీ శారీరక నైపుణ్యాలు, ఆప్షన్ ఫోర్ సామాజిక నైపుణ్యాలు. అభినయం, నృత్యం చేయడం అనేది ఏ నైపుణ్యాలకు చెందిందంటే ఆప్షన్ త్రీ శారీరక నియమాలు. అక్కడ ప్రింట్ తప్పుపడింది, శారీరక శారీరక కనబడింది, సారీ. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం విద్యార్థి పాఠశాల నుంచి బదిలీ ధృవీకరణ పత్రాన్ని పొందే హక్కును తెలియజేసే అధ్యాయం. ఆప్షన్ వన్ రెండవ అధ్యాయం, ఆప్షన్ టూ ఏడవ అధ్యాయం, ఆప్షన్ త్రీ మూడవ అధ్యాయం, ఆప్షన్ ఫోర్ నాలుగవ అధ్యాయం. ఆర్టీఐ రెండు వేల తొమ్మిది ప్రకారం విద్యార్థి పాఠశాల నుంచి బదిలీ ధృవీకరణ పత్రాన్ని టీసీ పొందే హక్కును తెలియజేసే అధ్యాయం వచ్చేసి ఆప్షన్ వన్ టూ రెండవ అధ్యాయం.
ఉపన్యాస పద్ధతి ద్వారా విద్యార్థులు దాదాపుగా నేర్చుకోగలిగే శాతం. Option one five percent, option two twenty five percent, option three fifty percent, option four seventy five percent. ఉపన్యాస పద్ధతి ద్వారా విద్యార్థులు దాదాపుగా నేర్చుకోగలిగిన శాతం option one five percent. Next question, క్రింది వాటిలో వైగోట్స్కీ ప్రకారం ఉన్నత మానసిక ప్రక్రియ. ఆప్షన్ వన్ పోల్చడం, ఆప్షన్ టూ ప్రశ్నించడం, ఆప్షన్ త్రీ పరిశీలన, ఆప్షన్ ఫోర్ సాంఘిక విషయాల విశ్లేషణ. వైగోట్స్కీ ప్రకారం ఉన్నత మానసిక ప్రక్రియ వచ్చేసి ఆప్షన్ ఫోర్ సాంఘిక విషయాల విశ్లేషణ. Next question, GIF file format అర్థం. Option Google interchange live, Google interchange file, option two Google instrument format, option three graphic instrument file, option four graphic interchange format. GIF file format అర్థం వచ్చేసి option four graphic interchange format. Next question, N E P రెండు వేల ఇరవై ప్రకారం విద్యలో సన్నాహక దశ. ఆప్షన్ వన్ మూడు నాలుగు ఐదు తరగతులు, ఆప్షన్ టూ ఒకటి రెండు మూడు తరగతులు, ఆప్షన్ త్రీ నాలుగు ఐదు ఆరు తరగతులు, ఆప్షన్ ఫోర్ ఆరు ఏడు ఎనిమిది తరగతులు. ఎన్ఈపి రెండు వేల ఇరవై ప్రకారం విద్యలో సన్నాహక దశ వచ్చేసి ఆప్షన్ వన్ మూడు నాలుగు ఐదు తరగతులు సన్నాహక దశను అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో జాతీయ విద్యా విధానాన్ని మొట్టమొదటిసారిగా రూపొందించిన సంవత్సరం. Option one nineteen sixty four, option two nineteen sixty eight, option three nineteen seventy six, option four nineteen eighty six. భారతదేశంలో జాతీయ విద్యా విధానాన్ని మొట్టమొదటిసారిగా రూపొందించిన సంవత్సరం option two nineteen sixty eight. Next question, పురాతన అభ్యసన బదలాయింపు సిద్ధాంతం అనేది ఆప్షన్ వన్ నియత క్రమశిక్షణ సిద్ధాంతానికి సంబంధించిందా, ఆప్షన్ టూ ఆదర్శాల సిద్ధాంతానికి సంబంధించిందా, ఆప్షన్ త్రీ సమరూప మూలకాల సిద్ధాంతానికి సంబంధించింది, ఆప్షన్ ఫోర్ ట్రాన్స్పోజ్ సిద్ధాంతానికి గురించి సిద్ధాంతానికి సంబంధించిందా. పురాతన అభ్యసన బదలాయింపు సిద్ధాంతం అనేది ఆప్షన్ వన్ నియత క్రమశిక్షణ సిద్ధాంతం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఒకటి జ్ఞాన రంగానికి చెందదు.
ఆప్షన్ వన్ విశ్లేషణ, ఆప్షన్ టూ మూల్యాంకనం, ఆప్షన్ త్రీ అవగాహన, ఆప్షన్ ఫోర్ గ్రహించడం. క్రింది వాటిలో ఒకటి జ్ఞాన రంగానికి చెందదు అంటే వీటిలో ఏది జ్ఞానాత్మక రంగంలో లేదో మనం తెలుసుకోవాలి. క్రింది వాటిలో జ్ఞానాత్మక రంగంలో లేనిది ఆప్షన్ ఫోర్ గ్రహించడం. జ్ఞానాత్మక రంగానికి చెందిన జ్ఞానం, అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. Next question, P I E D stands project inclusive education for the Divyang, project in education for the deaf, project integrate education for the disable. Option four వచ్చేసి project integrated evaluation for Divyanga students. P I E D stands వచ్చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. P I E D stands for project integrated education for the disable. Answer comment చేయండి. ఒక వ్యక్తిని కానీ వస్తువును కానీ సంఘటనకు కానీ సంబంధించి కలిగించే సాధారణ అవగాహనని ఏమని అంటారు? ఆప్షన్ వన్ ప్రజ్ఞ, ఆప్షన్ టూ భావన, ఆప్షన్ త్రీ ప్రత్యక్షం, ఆప్షన్ ఫోర్ సత్యం. ఒక వ్యక్తికి కానీ వస్తువుకు కానీ సంఘటనకు సంబంధించి కానీ కల్పించే సాధారణ అవగాహననే ఆప్షన్ టూ భావన అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో గెస్టాల్ వాదులు ప్రతిపాదించిన ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం కానిది? ఆప్షన్ వన్ పూరణ నియమం, ఆప్షన్ టూ సామీప్య నియమం, ఆప్షన్ త్రీ అభ్యాస నియమం, ఆప్షన్ ఫోర్ ఆకృతి క్షేత్ర సంబంధం. క్రింది వాటిలో గెస్టాల్ వాదులు ప్రతిపాదించిన ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం కానిది వచ్చేసి ఆప్షన్ త్రీ అభ్యాస నియమం. నెక్స్ట్ క్వశ్చన్, డెజావ్ అనేది ఆప్షన్ వన్ గ్రీకు పదం, ఆప్షన్ టూ లాటిన్ పదం, ఆప్షన్ త్రీ జర్మన్ పదం, ఆప్షన్ ఫోర్ ఫ్రెంచ్ పదం. డెజావ్ అనేది ఆప్షన్ ఫోర్ ఫ్రెంచ్ పదం.
అభ్యసనం అనేది అనుభవం ద్వారా జరుగుతుంది కానీ అనారోగ్యం, అలసట, మత్తు పదార్థ వలన కాదు అని వివరించింది. Option one Gates, option two Hergenhahn, option three DeSico, option four Kimble. అభ్యసనం అనేది అనుభవం ద్వారా జరుగుతుంది కానీ అనారోగ్యం, అలసట, మత్తు పదార్థాల వల్ల కాదు అని వివరించింది option two her Hergenhahn. Next question, ప్రయత్నాల సంఖ్య పెరిగే కొలది ఒప్పుల సంఖ్య నిష్పాదన క్రమేణా పెరిగే సందర్భంలో ఏర్పడే అభ్యసన వక్రరేఖ. ఆప్షన్ వన్ ఆరోహణ వక్రరేఖ, ఆప్షన్ టూ అవరోహణ వక్రరేఖ, ఆప్షన్ త్రీ ఎస్ వక్రరేఖ, ఆప్షన్ ఫోర్ లాక్షికి లాక్షణిక. ప్రయత్నాల సంఖ్య పెరిగే కొలది ఒప్పుల సంఖ్య నిష్పాదన క్రమేణా పెరిగే సందర్భంలో ఏర్పడే అభ్యసన వక్రరేఖ వచ్చేసి ఆరోహణ వక్రరేఖ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో గౌణ అవసరం. ఆప్షన్ వన్ నిద్ర, ఆప్షన్ టూ వ్యాయామం, ఆప్షన్ త్రీ నీరు, ఆప్షన్ ఫోర్ గుర్తింపు. క్రింది వానిలో గౌణ అవసరం క్రింది వానిలో గౌణ అవసరం ఏమిటంటే ఆప్షన్ ఫోర్ గుర్తింపు. మిగతా మూడు నిద్ర, వ్యాయామం, నీరు ప్రాథమిక అవసరాలు. గౌణ అవసరం వచ్చేసి గుర్తింపు. ప్రత్యేక సందర్భాల నుంచి ప్రారంభమై సాధారణ విషయాల వైపు పయనించే వివేచన. ఆప్షన్ వన్ ఆగమన వివేచన, ఆప్షన్ టూ నిగమన వివేచన, ఆప్షన్ త్రీ సారూప్య వివేచన, ఆప్షన్ ఫోర్ నైతిక వివేచన. ఆన్సర్ తెలిసి ఆన్సర్ కామెంట్ చేయండి. ప్రత్యేక సందర్భాల నుంచి ప్రారంభమై సాధారణ విషయాల వైపు ప్రయాణించే వివేచన వచ్చేసి ఆప్షన్ వన్ ఆగమన వివేచన. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలు అభ్యసనం పట్ల సంసిద్ధంగా ఉండని సందర్భం. ఆప్షన్ వన్ యాంత్రిక బోధన జరిగినప్పుడు, ఆప్షన్ టూ వైవిధ్య బోధన జరిగినప్పుడు, ఆప్షన్ త్రీ విద్యార్థి అభ్యసనాంశ ప్రయోజనం తెలుసుకున్నప్పుడు, ఆప్షన్ ఫోర్ అభ్యసనానికి అవసరమైన శారీరక మానసిక పరిపక్వత ఉన్నప్పుడు. పిల్లలు అభ్యసనం పట్ల సంసిద్ధంగా ఉండని సందర్భం వచ్చేసి ఆప్షన్ వన్ యాంత్రిక బోధన జరిగినప్పుడు.
నెక్స్ట్ క్వశ్చన్, ఒక విద్యార్థి ప్రతిఫలాన్ని ఆశించి కానీ శిక్షను తప్పించుకోవడానికి కానీ కాకుండా కేవలం తన ఆనందం కోసం చదివాడు. ఇందులో ప్రేరణ రకం. ఆప్షన్ వన్ బాహ్య ప్రేరణ, ఆప్షన్ టూ సాధన ప్రేరణ, ఆప్షన్ త్రీ సృజనాత్మకత ప్రేరణ, ఆప్షన్ ఫోర్ అంతర్గత ప్రేరణ. ఒక విద్యార్థి ప్రతిఫలాన్ని ఆశించి కానీ శిక్షను తప్పించుకోవడానికి కానీ కాకుండా కేవలం తన ఆనందం కోసం చదివాడు. ఇందులో ప్రేరణ రకం అతని కోసం అతను చదివడం, అదే అంతర్గత ప్రేరణ అన్నమాట. ఆప్షన్ ఫోర్ అంతర్గత ప్రేరణ. బాహ్య ప్రేరణ వచ్చేసి ప్రతిఫలం కానీ శిక్ష నుంచి తప్పించుకోవడం కానీ చేస్తారు బాహ్య ప్రేరణ అనేది. నెక్స్ట్ క్వశ్చన్, ఆక్వేరియంలో చేపల ప్రవర్తనను పరిశీలించడం. ఆప్షన్ వన్ సహజ పరిశీలన, ఆప్షన్ టూ నియంత్రిత పరిశీలన, ఆప్షన్ త్రీ అనియంత్రిత పరిశీలన, ఆప్షన్ ఫోర్ అసంచరిత పరిశీలన. అక్వేరియంలో చేపల ప్రవర్తనను పరిశీలించడం అనేది అక్వేరియం అనేది ఒక నియంత్రిత పరిశీలన. అక్వేరియంలో చేపల ప్రవర్తన అనేది ఒక నియంత్రిత పరిశీలన. ఆప్షన్ టూ నియంత్రిత పరిశీలన. నెక్స్ట్ క్వశ్చన్, అందని ద్రాక్ష పుల్లన అనే సామెత దేనికి ఉదాహరణ? ఆప్షన్ వన్ ప్రతిగమనం, ఆప్షన్ టూ హేతుకీకరణ, ఆప్షన్ త్రీ ప్రక్షేపణం, ఆప్షన్ ఫోర్ విస్థాపనం. అందని ద్రాక్ష పుల్లన అనే సామెత దేనికి ఉదాహరణ అంటే ఆప్షన్ టూ హేతుకీకరణ. అంటే నీతులు చెబుతాం అన్నమాట హేతుకీకరణలో. నెక్స్ట్ క్వశ్చన్, సైన్స్లో మంచి మార్కులు సాధించిన విద్యార్థి అన్ని సబ్జెక్టులో మంచి మార్కులు సాధించగలడు. ఈ ప్రవచనాన్ని సమర్థించే ప్రజ్ఞా సిద్ధాంతం. ఆప్షన్ వన్ ఏకకారక సిద్ధాంతం, ఆప్షన్ టూ ద్వికారక సిద్ధాంతం, ఆప్షన్ త్రీ బహుకారక సిద్ధాంతం, ఆప్షన్ ఫోర్ సామూహికారక సిద్ధాంతం. సైన్స్లో మంచి మార్కులు సాధించిన విద్యార్థి అన్ని సబ్జెక్టులో కూడా మంచి మార్కులు సాధించగలడనే ప్రవచనాన్ని సమర్థించే ప్రజ్ఞా సిద్ధాంతం వచ్చేసి ఆప్షన్ వన్ ఏకకారక సిద్ధాంతం.
బాలల వికాసంలో నెక్స్ట్ క్వశ్చన్, బాలల వికాసంలో మైలురాళ్ళు మరియు విపత్తుల గురించిన వివరించిన బాలల వికాసంలో మైలురాళ్ళు మరియు విపత్తుల గూర్చిన వివరాలు తెలిసిన మన్ మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు అంటే option one Ebbinghaus, option two Skinner, option three Vygotsky, option four Bruner. Answer తెలిస్తే కామెంట్ చేయండి. బాలల వికాసంలో మైలురాళ్ళు మరియు విపత్తుల గూర్చి వివరాలు తెలిపిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త option one Ebbinghaus. Next question, సాధారణంగా శిశువులో ఏర్పడే సాధారణంగా శిశువులో మొదటి పన్ను ఏర్పడే వయసు? ఆప్షన్ వన్ పది నుంచి పన్నెండు నెలలు, ఆప్షన్ టూ పన్నెండు నుంచి పద్దెనిమిది నెలలు, ఆప్షన్ త్రీ మూడు నుంచి ఐదు నెలలు, ఆప్షన్ ఫోర్ ఆరు నుంచి ఎనిమిది నెలలు. సాధారణంగా శిశువులో మొదటి పన్ను ఏర్పడే వయసు వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఆరు నుంచి ఎనిమిది నెలలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాణిని జతపరచండి. ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, శైశవ దశ, కౌమార దశ. ఇటు వచ్చేసి విమర్శించడం, ప్రశ్నించడం మరియు నేర్చుకోవడం. ఆప్షన్ సి హఠం చేయడం, డి ముఠా దశ. కౌమార దశలో ఆప్షన్ ఏ విమర్శించడం, శైశవ దశలో ఆప్షన్ బి ప్రశ్నించడం మరియు నేర్చుకోవడం, పూర్వ బాల్య దశలో హఠం చేయడం, ఉత్తర బాల్య దశలో ముఠా దశ. సరళ అనే విద్యార్థి నెక్స్ట్ క్వశ్చన్, సరళ అనే విద్యార్థి గణితంలోని వ్యవకలనాలను తన ఆరు సంవత్సరాల వయసులో చేయగలిగితే అదే పనిని చరణ్ తన నాలుగు సంవత్సరాల వయసులోనే చేయగలిగాడు. ఇది క్రింది వికాస సూత్రంను సూచిస్తుంది. ఆప్షన్ వన్ పెరుగుదల వికాసం అన్ని దిశలు ఒకే విధంగా జరగదు. ఆప్షన్ టూ వికాస్ వివిధ వికాసాలు పరస్పర సంబంధంగా కొనసాగును. ఆప్షన్ త్రీ వికాసంలో వ్యక్తి భేదాలు ఉంటాయి. ఆప్షన్ ఫోర్ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది.
సరళ అనే విద్యార్థి గణితంలోని వ్యవకలనాలు తన ఆరు సంవత్సరాల వయసులో చేయగలిగితే, అదే పని చరణ్ తన నాలుగు సంవత్సరాల వయసులో చేయగలిగాడు. ఇది ఈ క్రింది సూ వికాస్ సూత్రాన్ని సూచిస్తుందంటే ఆప్షన్ త్రీ, వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఎరిక్సన్ ప్రకారం వ్యక్తులు తమకై తాము నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం, వాటిని నియంత్రించుకునే శక్తి కలిగి ఉన్నామని భావించే దశ. ఆప్షన్ వన్ క్రీడా దశ, ఆప్షన్ టూ కౌమార దశ, ఆప్షన్ త్రీ పూర్వ వయోజన దశ, ఆప్షన్ ఫోర్ బాల్య దశ. ఎరిక్సన్ ప్రకారం వ్యక్తులు తమకు తామే నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం, వాటిని నియంత్రించే శక్తి కలిగి ఉన్నామని భావించే దశ వచ్చేసి ఆప్షన్ టూ కౌమార దశ.